ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి శ్లోకాలలో చాలా అద్భుతమైనటువంటి శ్లోకంగా దీన్ని పెద్దలు చెబుతూ ఉంటారు. సాధారణంగా చాలామంది అంటుంటారు, రాముణ్ణి కొలిస్తే మాకు ఆపదలు వస్తాయేమో, లేకపోతే ఆయనలాగా మేము కష్టాలు పడతాయేమో అని చెప్పేసి చాలామందికి కొంతమంది భావిస్తూ ఉంటారు. అలా భావించేవారు యొక్క భావాలన్నింటినీ కూడా దూరం చేసేటువంటి గొప్పనైనటువంటి శ్లోకము ఈ ఆపదామపహర్తారం అనేటువంటి శ్లోకము. కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి రామచంద్రమూర్తి. అంతేకాకుండా మనకి రాముణ్ణి ఉపాసించటం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి మనకు ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. ఆ రామ పూజనాత్ ఐశ్వర్యం అన్నట్లుగా. కాబట్టి అలా ఐశ్వర్యప్రదుడుగా మనకి రామచంద్రమూర్తి కనిపిస్తాడు. అంతేకాకుండా సమస్తమైనటువంటి శోకాలను దూరం చేసేవాడిగా మనకి రామచంద్రమూర్తి పురాణాది గ్రంథాలలో మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలా మనం చూసినట్లయితే ఎవరైతే ఈ శ్లోకాన్ని పఠిస్తారో ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం కూడా మనం చూసినట్లయితే ఆపదలన్నింటినీ కూడా తొలగించేటువంటి వాడు, అలాగే సమస్త సంపదలను కూడా అందించేటువంటి వాడు అయినటువంటి రామచంద్రమూర్తికి మాటి మాటికి నమస్కరిస్తున్నాను అని భావంతో ఉండేటువంటి శ్లోకము ఈ శ్లోకము. కాబట్టి ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేయటం వల్ల మన సమస్త శోకాలు కూడా దూరం అవుతాయని చెప్పేసి భావించవచ్చు.